నెల్లూరు ధనలక్ష్మీపురంలో అండి. ఈ ప్లాట్లు వచ్చేసి కలివేలిపాలెం రోడ్డుకు వస్తుంది. సాయిశ్రీ ఎల్ఐటి ఈ లేఅవుట్ పేరు. దీంట్లో మనకాడ బిట్లు వచ్చాయండి. 6 బిట్లు దాకా ఉన్నాయి. అంకణం 1,00,000 రూపాయలు చెప్తున్నారు. మీకు ఎవరికైనా కావాలంటే మా నెంబర్ కాల్ చేయొచ్చు సార్. దీంట్లో ప్లాట్లు కావాలంటే ఇప్పిస్తాం సార్. ఇల్లు కూడా ఉన్నవి. 30 ఫీట్ రోడ్డు సార్. ఇది వచ్చేసి 40 అడుగుల రోడ్డు సార్, పెద్ద రోడ్డు. 50 ఫీట్ రోడ్డు సార్. ఇది మెయిన్ రోడ్డు, లేవిట్లో మెయిన్ రోడ్డు సార్. ఈ రోడ్డుకి కార్నర్ బిట్లు ఉన్నాయి సార్. కార్నర్ బిట్లు ఉన్నాయి. ఈస్ట్ వెస్ట్ 2 బిట్లు ఉన్నాయి సార్. ఈస్ట్ వెస్ట్ 2 బిట్లు ఉన్నాయి. నార్త్ ఈస్ట్ కార్నర్ కూడా ఉన్నాయి సార్. ఒట్టి ఈస్ట్ కావాలన్నా ఉన్నాయి, ఒట్టి వెస్ట్ కావాలన్నా ఉన్నాయి సార్. కార్నర్లు వద్దు, మాకు లోపలగా ఉండే కావాలనుకున్న వాళ్ళకు కూడా లోపల బిట్లు కూడా ఉన్నాయి సార్. అంకణం 1,00,000 రూపాయలు చెప్తున్నారు. కూర్చొని మాట్లాడుకునే అవకాశాలు ఉన్నాయి సార్. 33 అంకణాలు ఉన్నాయి, 25 అంకణాలు ఉన్నాయి సార్. Thank you sir. వీలైతే మా ఛానల్ని లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.